గురజాడ కాలాన్ని ఎదిరించిన మహాకవి అని సుప్రీంకోర్టు ప్రధాన మాజీ న్యాయమూర్తి జస్టిస్ నూతలపాటి వెంకటరమణ అన్నారు. గురజాడ వర్ధంతి సందర్భంగా ఆనందగజపతి ఆడిటోరియంలో గురజాడ సాంస్కృతిక సమాఖ్య ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆయన ప్రముఖ రంగస్థల నటుడు, రచయిత, నంది అవార్డుల గ్రహీత డాక్టర్ మేగడ రామలింగ స్వామిని శాలువాతో సన్మానించి గురజాడ విశిష్ట పురస్కారం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సాహితీ రంగంలో పేరొందిన విజయనగరంకు రావడం ఇది మొదటిసారిగా పేర్కొన్నారు. ఆదిభట్ల నుండి ఆనందగజపతిరాజు, ద్వారం వెంకటస్వామి నాయుడు, గురజాడ, కోడి రామ్మూర్తి, చాగంటి సోమయాజుల వంటి వారు నడియాడిన నగరంలో తనకు ఇక్కడ పాల్గొనే అవకాశం కల్పించిన సమాఖ్యను అభినందనలు తెలిపారు. కన్యాశుల్కం గొప్ప నాటకాన్ని సమాజానికి అందించేందుకు ఎన్నో విమర్శలు ఎదుర్కొ ఎదుర్కొన్నారని నాటకంలోని కొన్ని విశేషాలు తెలిపారు. తన వాళ్ళ గురించి రచన చేసేందుకు తెగింపు ఉండాలని, రాయడం వరకే పరిమితం కాకూడదన్నారు. సమాజాన్ని సంస్కరించాలన్న లక్ష్యంతోనే కలం పట్టిన యోధుడు గురజాడ అన్నారు. కన్యాశుల్కంలో ఆయన తీర్చిదిద్దిన పాత్రలు నేటికీ సజీవంగా ఉన్నాయని తెలిపారు. వ్యావహారిక భాషల్లో రచనలు చేశారని తెలిపారు. Telugu ప్రజలు Telugu గౌరవించాలని, తెలుగులోనే విద్యా విధానం ఉండాలన్నారు. భాషా ప్రాముఖ్యత ఇవ్వాలని అభిలషించారు. ఈ కార్యక్రమంలో సన్మాన ప్రదాత సన్మాన ప్రదాత సాయి ఫౌండేషన్ తరపున డిప్యూటీ మేయర్ కోలగట్ల శ్రావణి, నవ్య సాహితీ వ్యవస్థాపకులు సూర్యప్రకాష్ చెన్నై, సంస్థ ప్రధాన కార్యదర్శి కాపుగంటి ప్రకాష్, కార్యదర్శి సాహితీవేత్త doctor A Gopalarao, B H Suryalakshmi, Meka Ananthalakshmi, M Anil Kumar, Rotary governor doctor Malla Venkateswararao తదితరులు పాల్గొన్నారు. సమాఖ్య నిర్వహించిన పలు పోటీలలో విజేతలకు సన్మానాలు చేసి జ్ఞాపికలు అందజేశారు.
శ్రీ ప్రకాష్ గారు, నేటి గురజాడ విశిష్ట పురస్కార సన్మాన గ్రహీత డాక్టర్ మీగడ రామలింగస్వామి గారు, శ్రీమతి కొలగట్ల శ్రావణి గారు డిప్యూటీ మేయర్, సాయి కళ్యాణ్ గారు జిల్లా జడ్జి గారు, ఇతర న్యాయమూర్తులు, డాక్టర్ ఎం వెంకటేశ్వరరావు గారు సమున్నతమైనటువంటి రీతిలో మార్చి వారిని సజీవంగా సృజనాత్మకంగా చిత్రీకరించి వారి జీవితంలో మరింత మార్పు చైతన్యం తీసుకోవడం కోసం రచనలు చేసినటువంటి ప్రజాకవి, సంస్కరణవాది, చైతన్యమూర్తి మహాకవి గురజాడ యొక్క అడుగుజాడలో నడవడం కోసం ఆయనకు నివాళులు అర్పిస్తూ ఈ కార్యక్రమాన్ని నేను ప్రారంభిస్తున్నాను. మిత్రులారా, మొదటిసారిగా నేను విజయనగరంలో ఒక ఒక కార్యక్రమంలో పాల్గొంటున్నాను. నేను పుట్టింది ఆంధ్రప్రదేశ్ అయినప్పటికీ మరి ఇరవై నాలుగు సంవత్సరాల పైగా జడ్జి ఉద్యోగం చేసినప్పటికీ కూడా నాకు దురదృష్టవశాత్తు గురజాడ గ్రామం అయినటువంటి, గురజాడ నివసించినటువంటి, తుది శ్వాస విడిచినటువంటి ఈ విజయనగరంలో ఒక కార్యక్రమంలో పాల్గొనడానికి అవకాశం రాకపోవటం నాకు కొంచెం బాధ కలిగించినటువంటి విషయం. దానిని ఈరోజు పూర్తి చేసుకున్నందుకు ప్రత్యేకించి గురడా గురజాడ సాహిత్య సంస్కృతి సంస్థకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మీ అందరికీ తెలుసు, విజయనగరం ఎంత సాహిత్యపరంగా, కవితాపరంగా ఎంత పేరు ప్రఖ్యాతులు గాంచిందో. హరికథ పితామహుడు ఆదిభట్ల నారాయణదాస్ మొదలుకొని పద్మశ్రీ ద్వారం వెంకటేశ్వర స్వామి నాయుడు గారు, కోడి రామ్మూర్తి గారు, ఘంటసాల వెంకటేశ్వరరావు గారు, సుశీల గారు, పివిజి రాజు గారు, ఆనంద గజపతిరాజు గారు, మహాకవి గురజాడ, చాగంటి సోమయాజులు గారు, చాసో గారు లాంటి మహానుభావులు జన్మించినటువంటి ప్రాంతం. పక్కనే నాకు అత్యంత ప్రాణప్రదమైనటువంటి మహాకవి శ్రీశ్రీ రాచకొండ విశ్వనాథ శాస్త్రి, తెన్నేటి విశ్వనాథ్ లాంటి వారు కూడా ఈ పక్కన ఉన్నటువంటి విశాఖపట్నంలో జన్మించారు. అత్యంత సాహిత్య సాహితీవేత్తలు కలిగినటువంటి ఈ ప్రాంతం, మరి చైతన్యవంతమైనటువంటి విజయనగరంలో ఈరోజు ఈ కార్యక్రమం నడపడం అనేటటువంటి చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఎప్పుడూ పంతొమ్మిది వందల ఎనభై తొంభై రెండు ప్రాంతంలో నాటి సమాజంలో ఉన్నటువంటి దురాచారంలో కన్యాశుల్కాన్ని ఒక ఇతివృత్తంగా తీసుకుని మహాకవి గురజాడ దురాచారాలు, మూఢనమ్మకాలు, బూటకపు దేశభక్తి, మతతత్వం ప్రజలిపోవటం, భాష, విద్యా విధానం వంటి సమస్యలని అద్భుతంగా చిత్రీకరించారు. ఇంతకుముందు ఇద్దరు చిన్నారులు మాట్లాడుతూ అనేక విషయాలను ప్రస్తావించారు. మరి దాదాపు నా స్పీచ్లో సగం వాళ్ళు కవర్ చేశారు అనుకుంటున్నాను. ఆ యొక్క సమస్యలు ఏదైతే ఆయన ప్రస్తావించారో అది ఇవాళకి కూడా సజీవంగా ఉన్నాయి. అది మనం గమనించాల్సినటువంటి అవసరం. సమాజంలో ఏదైనా సరే ప్రజలకు సంబంధించినటువంటి, ప్రజల జీవితానికి సంబంధించినటువంటి సమస్యలను కనుక చేపట్టి వాటిని కనుక స్వీకరించి ఏదైనా నాటకం కానీ, కవిత కానీ, కవిత్వం కానీ రాస్తే అది ఎప్పటికీ సజీవంగా ఉంటుంది. ఎందుకంటే ప్రజలే చరిత్ర నిర్మాతలు అనేటటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. అందుకనే గురజాడ రచించినటువంటి ఈ కన్యాశుల్కం నాటి రాజకీయ, సాంఘిక, ఆర్థిక వ్యవస్థకు ఏ రకంగా ప్రతిబింబమో ఆ సమస్యలు ఇవాటికి ఉండబట్టి మరి గురజాడ కాలానికి ముందు నడిచినటువంటి మహామేధావిగా మనం ప్రతిబింబించాలి.
గురజాడ కాలంలో గ్రాంధిక భాష వాటికి సంబంధించినటువంటిది చాలా సమస్య. Telugu భాష గురించి ప్రత్యేకించి ప్రజా వాడుక భాషలో కవిత్వం రాయటం అనేటటువంటిది ఆనాటి పండితులకు ఏమాత్రం ఇష్టం లేనటువంటి విషయం మనకు తెలుసు. దాని మీద ఆయన చాలా పెద్ద యుద్ధం చేయాల్సి వచ్చింది. కాలానికి ఎదురేలి ఆ యొక్క యుద్ధం చేసి మరి ఆ రోజు రచించినటువంటి ఈ ఆయన రచనలు ఇవాటికి సజీవంగా ఉన్నాయి. ఈ సందర్భంగా మనం ఒక ప్రశ్న వేసుకోవాలా, ఎందుకంటే ఆ కన్యాశుల్కంలో ఇంగ్లీష్కి ఎంత ప్రాధాన్యత ఇవ్వటం కోసం ప్రయత్నించారో మీకు తెలుసు. వెంకటేశానికి గిరీశం ఒక టీచర్ లాగా పెట్టి ఆయనకి English మూడు నాలుగు ముక్కలు నేర్పి వాటిని ఏదో పెద్ద కలెక్టర్ చేద్దాం అనేటటువంటి ప్రయత్నంలో ఏ రకంగా మోసపోయాడు అనేటటువంటి విషయం కూడా మీకు తెలుసు. ఇవాళ సమాజంలో కూడా అదే జరుగుతుంది. ఇటీవల కాలంలో ఆంగ్ల భాషలో చదివితేనే చాలా మేధావులు, చాలా తెలివిగల వాళ్ళు అయిపోతారు, వాళ్ళు ప్రపంచంలో అద్భుతమైనటువంటి వ్యక్తులుగా మారుతారు అనేటటువంటి ఒక భ్రమని కల్పించి మరి ప్రభుత్వాలు మరి Telugu మీడియాన్ని పూర్తిగా ఎత్తేసి ఆంగ్ల మీడియాన్ని ప్రవేశపెట్టినటువంటి పరిస్థితి మనం చూసాం. అసలు మాతృభాషలో పరిపూర్ణులు కాంది, మాతృభాషను కనుక పూర్తిగా నేర్చుకున్నటువంటి వ్యక్తి పరాయి భాషలో ఎలా ప్రకాశిస్తాడో నాకు అర్థం కాదు. ఎందుకంటే ఒక సింపుల్ సైంటిఫిక్ విషయాన్ని మీకు చెప్తాను. అనేక మంది శాస్త్రవేత్తలు మెదడు యొక్క మెదడు ఏ ఏ రకంగా ఆలోచిస్తుంది అనేటటువంటి దాని మీద పరిశోధన చేస్తే మెదడు మాతృభాషలోనే పనిచేస్తుంది అనేటటువంటి విషయాన్ని చెప్పారు. ఇవాళ ఎవరన్నా నీ పేరు ఏంటని చెప్పి Telugu లో అడిగితే వెంటనే సమాధానం చెప్తాం. అదే what is your name అంటే మరి మనం Telugu లో అనుకుని దాన్ని English లో ట్రాన్స్లేట్ చేసి చెప్తాం అనమాట. అంత ట్రాన్స్లే ట్రాన్స్లేషన్ ప్రాసెస్ బ్రెయిన్లో నడుస్తుంది అనమాట. కాబట్టి బ్రెయిన్ అంటే మెదడు తక్షణమే చురుగ్గా పనిచేయాలంటే మాతృభాషలోనే ఆలోచించాలా, మాతృభాషలోనే వారి యొక్క కార్యకలాపాలు నడవాలనేటటువంటి విషయం అది మనం మర్చిపోయి English వస్తే వాడు సర్వాంతర్యామి అవుతాడు అనేటటువంటి భ్రమలో ఉన్నాం. దీన్ని మర్చిపోవాలా. దీని గురించి నేను తర్వాత మాట్లాడిన ఈ కన్యాశుల్కం గురజాడ అప్పారావు గారి విషయాలు అయిపోయిన తర్వాత నేను మాట్లాడదలుచుకుంటున్నాను. తర్వాత సమాజం అభివృద్ధి కావాలంటే సంస్కృతి ఆచారాలతో పాటు అనేకమైనటువంటి విషయాల్ని మరి మాతృభాషలోనే జరగాలనేటటువంటి నా అభిప్రాయం. ప్రత్యేకించి కన్యాశుల్కం విషయానికి వస్తే గ్రాంధికవాదులు బద్ధ విరోధులు, పురోగా పురోగమనానికి అవరోధకులు అని చెప్పేసి గురజాడ వారు అన్నారు. అదేవిధంగా వాళ్ళు సంఖ్యలు ప్రేమించే వాళ్ళు, గ్రాంధిక బాధను భాషను ఆరాధిస్తారని చెప్పేసి చెప్పారు. కాబట్టి కన్యాశుల్కం నాటకం రాసినప్పటికీ ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రత్యేకించి భాషకు సంబంధించినటువంటి విషయం గురజాడ వారు ఆ రోజే తెలియజేశారు. అంతేకాదు, ఆయన మరి మహిళలకు సంబంధించినటువంటి విషయాలు ప్రస్తావించారు. ఎందుకంటే మహిళలు ఆ రోజు కన్యాశుల్కంతో బాధపడితే ఇవాళ కూడా అనేక సమస్యలతోటి బాధపడుతున్నారు. అదేంటంటే వివాహ వ్యవస్థలో మహిళలకి ఏ రకమైనటువంటి నిర్ణయాధికారం లేదు. మరి తల్లిదండ్రులు తీసుకొచ్చినటువంటి మరి వ్యక్తినే మరి పెళ్లి చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఇంకా మనకు ఉంది. అదేవిధంగా ఆయన నాటకంలో వర్ణించినటువంటి అవకాశవాదులు, స్వార్థపరులు, అమాయకులను మోసం చేసేటటువంటి వ్యక్తులు జీవితంలో తారసపడతా ఉంటారు. ఇంత క్రితం చెప్పినట్లు వారి సంఖ్య బాగా పెరిగిపోయింది. అప్పుడు ఒక గిరీశం ఉంటే ఇప్పుడు వందకి దాదాపు యాభై పైగా గిరీశాలు ఉన్నారనేటటువంటి విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. ఇంతేకాదు, గురజాడ పోలీసు వ్యవస్థని, న్యాయ వ్యవస్థని ఎంత దుర్మార్గంగా ఉన్నాయని చెప్పేటటువంటి విషయం కూడా చెప్పారు. ఆ రోజు గురజాడ ఈ సమస్యని లేకెత్తించినప్పుడు అది ఒక విత్తనం, అది పెద్ద మర్రి చెట్టులాగా మారిపోయి శాఖోపశాఖలుగా మారిపోయి వాళ్ళ ప్రజల్ని వేధిస్తున్నటువంటి విషయం కూడా మనం గమనించాల్సి వస్తుంది. ఆయన ఇంకొక మాట అంటాడు, ఆకలి మూఢ విశ్వాసాలను సృష్టించగలదు, రూపుమాపగలదు, ఆకలి ఏ కూడునైనా తినిపించగలదు అని చెప్పి ఒక పాత్ర ద్వారా కన్యాశుల్కం నాటకంలో చెప్పారు. ఒక కుళ్ళిపోయిన అవినీతితో నిండినటువంటి సమాజం మన కళ్ళ ముందు ఉంచేందుకు కన్యాశుల్కాన్ని అత్యంత అద్భుతమైనటువంటి సమర్థవంతమైన ఆయుధంగా వాడుకున్నాడు. పెద్ద మనుషులుగా, విద్యావంతులుగా నటిస్తూ ఆచరణకు ఆదర్శాలకు పొందలేనటువంటి వ్యక్తులను చీల్చి చెండాడాడు. పాత విద్యా విద్యావిధానం గురించి మాట్లాడుతూ చదువులు, బట్టి చదువులు, మిడిమిడి జ్ఞానపు చదువుల ద్వారా ప్రయోజనం ఉంటుందనేటటువంటి విషయాన్ని గిరీశం, వెంకటేశం వంటి పాత్రల ద్వారా మనకు వివరించారు. అన్ని వేదాల్లోనే ఉన్నాయషా అని ఛాందసవాదుల మూర్ఖత్వాన్ని ఆయన బట్టబయలు చేశారు. శాస్త్రీయ ఆలోచన విధానం వైపు ఆయన మళ్లించారు. బ్రిటిష్ వారు తీసుకొచ్చినటువంటి న్యాయ వ్యవస్థ ప్రజలకు ఉపయోగపడే న్యాయ వ్యవస్థ కాదని కూడా ఆయన తెలియజెప్పాడు. దొంగ సాక్ష్యాలతో అబద్ధపు వ్యవస్థ మీద నడుస్తున్న న్యాయ వ్యవస్థ నడుస్తుందని చెప్పి ఆయన ఖచ్చితమైనటువంటి అభిప్రాయాన్ని వెలుబుచ్చారు. అంతేకాదు, వకీలు అబద్ధాలు ఆడిస్తే న్యాయం పుచ్చుకునే జడ్జి ఏం చేస్తాడండి అని గిరీశం అడిగితే ఉభయ పార్టీల వకీళ్లు ఆడించే అబద్ధాలని చెయ్యి చెయ్యి పీకేటట్లు తీర్పులు రాసుకుంటాడని సౌజన్యారావు పంతుల చేత న్యాయ వ్యవస్థ మీద పరిహాసం చేయించారు.
తన కవితల ద్వారా గురజాడ ఆధునిక ప్రపంచానికి ఒక శంఖారావం పోషించినటువంటి గొప్ప వ్యక్తి. ఎల్లలోకములు ఒక్కటై ఒక్క ఇల్లై వర్ణభేదములు ఎల్ల కల్లై అన్న వాక్యం ద్వారా నేటి గ్లోబల్ సిటీ అనేటటువంటి విషయాన్ని మనకు చెప్పాడు. జ్ఞానమొక్కటి వెలుగు నిలుచును అనే ఒక అద్భుతమైన కావ్యం, ఆ వాక్యం ఆయన కవిత్వంలో కనపడుతుంది. మతం వస్తుంది పోతుంది, కానీ జ్ఞానం మాత్రం నిలిచి ఉంటుందని ఆయన తెలియజెప్పాడు. మనిషి కల్పించిన దేవుడిని పూజించే ఓ మనిషి, మనిషిని ఎందుకు హీనంగా చూస్తావు? దేవుడు ఎక్కడో దాగి ఉండడని కొండల్లో కోనల్లో ఎందుకు వెతుకుతావు అని చెప్పి ప్రశ్నిస్తాడు. మతము వేరైతేనేమో మనుషులంతా ఒక్కటైతే అని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. మంచి చెడ్డలు మందులందు ఎంచి చూడక రెండు కులములు, మంచి అన్నది మాల అయితే మాలనే నగుదునని కుల వ్యవస్థపై సమరం ప్రకటించాడు. జ్ఞానం నీతి ప్రధానంగా జ్ఞానం నీతి ప్రధానంగా జాతిలో ఏముందని చెప్పేసి కన్యాశుల్కంలో ఒక హెడ్ కానిస్టేబుల్ ద్వారా తెలియజెప్తాడు. మేక్ ఇన్ ఇండియా అనేటటువంటి స్లోగన్ ఇవాళ మనం చూస్తున్నాం. ఈ దశాబ్దానికి ముందే గురజాడ అప్పారావు దేశీయ సరుకులు అమ్మవలను అని చెప్పి దేశభక్తి గీతంలో చెప్తాడు. పాడి పంటలు పొంగి పొర్లే దేశం కావాలని ఆశించాడు. దేశ మార్కెట్లు ప్రపంచాలకు విస్తరించాలని కూడా తెలియజెప్పాడు. గురజాడ అప్పారావు మరణించి దాదాపు శతాబ్దం అయినప్పటికీ కూడా ఆయన రచనలు, వాటి విలువలు ఇంకా చాలా సజీవంగానే ఉన్నాయి. అందుకనే ఆయన ఆశయాలు, ఆదర్శాలు, సాహిత్యం మనకు ఆశ్చర్యం కలిగిస్తుంటాయి. వాటిని అర్థం చదివి అర్థం చేసుకుని మరి ఆయనకు మనం సమర్పించేటటువంటి నివాళి ఏంటంటే ఆయన యొక్క ఆలోచన విధానాన్ని మనం పాటించడం అనేటటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇది సంక్షిప్తంగా నేను గురజాడకు గురించి సంబంధించి చెప్పదలుచుకున్నటువంటి విషయం. అయితే ఇది వేదిక అది అయినా కాకపోయినప్పటికీ కూడా గురజాడ ప్రశ్నించినటువంటి సమస్యలు ఇంకా కొన్ని ఈనాటికి కూడా మిగిలి ఉన్నాయి కాబట్టి తప్పనిసరిగా ఈ అవకాశాన్ని నేను ఈ వేదికని ఉపయోగించుకొని కొన్ని విషయాలను మీకు చెప్పదలుచుకున్నా. ఇంత క్రితం చెప్పాను, Telugu భాష పట్ల తీవ్రమైనటువంటి నిర్లక్ష్యం పెరిగిపోయింది. భాషని గౌరవించటం లేదు సరిగదా, అవమానపరిచే రీతిలో మరి ప్రభుత్వాలు నడిపినాయి. మీకు తెలుసు, ఇటీవల కాలంలో ఒక జీవో ద్వారా English భాషని అన్ని స్కూళ్ళలోనూ కంపల్సరీ చేస్తూ Telugu భాషను పూర్తిగా ఎత్తేసినటువంటి పరిస్థితి జరిగింది. ఆ దాని మీద మరి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఒక తీర్పు కూడా ఇచ్చింది, Guntupalli Srinivas versus government state of Andhra Pradesh అని చెప్పి. దాంట్లో మరి Telugu భాషని తీసివేసి ఆంగ్ల భాషను ప్రవేశపెట్టడం తప్పని చెప్పేసి, అది ప్రాథమిక హక్కులకు భంగం కలుగుతాయని చెప్పేసి, తెలుగు భాషలోనే విద్యా విధానం ఉండాలని చెప్పేసి హైకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. దాన్ని మరి సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేశారు. సుప్రీంకోర్టులో ఆ విషయం పెండింగ్ ఉంది. కాబట్టి నేను ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వాన్ని కోరుతున్నాను, తెలుగు భాషకి కనుక మళ్ళా గౌరవం దక్కాలి, తెలుగు ప్రజలు తెలుగులోనే మాట్లాడాలి, తెలుగు ప్రజలు జీవించాలా, తెలుగు గౌరవ భాషకి గౌరవంగా సజీవంగా ఉండాలి అంటే మరి రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఆ సుప్రీంకోర్టులో వేసినటువంటి ఆ కేసుని విచారణ నుంచి తొలగించి అది విత్డ్రా చేసుకోవాలని, విరమించుకోవాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పును గౌరవించి మళ్ళా తెలుగు భాషలో ప్రజలకి, విద్యార్థులకి ప్రత్యేకించి మరి విద్యా విధానం కొనసాగించాలని చెప్పేసి ఈ సందర్భంగా ఈ వేదిక నుంచి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను కోరుకుంటున్నాను. భాష అనేది ఒక సంస్కృతి, ఒక జాతి చరిత్ర. మరి సంస్కృతి, జాతి చరిత్ర అనేటటువంటి అంతరించేటటువంటి పరిస్థితి తెలుగు భాష లేకపోతే అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ ఇంకొక విషయాన్ని కూడా నేను తెలియజెప్తున్నా. గత ప్రభుత్వం మీద కానీ ప్రస్తుత ప్రభుత్వం కానీ ఒక విషయాన్ని ఆలోచించండి. ప్రజాస్వామ్యంలో రాజ్యాంగబద్ధంగా ఏర్పడినటువంటి ప్రభుత్వాలను, ప్రభుత్వ పరిపాలనను, ప్రభుత్వాలను ప్రశ్నించేటటువంటి శక్తి మరి తెలుగు భాషలో పరిపాలన జరిగితే ఉంటుందనేటటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. మనం రాజ్యాంగాన్ని గౌరవించేటట్టయితే తప్పనిసరిగా ప్రజలకి వాళ్ళ మాతృభాషలో ప్రశ్నించే అధికారాన్ని ఇవ్వాలా. అది ఇవ్వాలంటే తెలుగు భాషకి గట్టి పరిపుష్టత లభించాలా, దాన్ని అమలు చేయాలని చెప్పేసి కోరుతున్నాను. ఈ సందర్భంగా నా మిత్రుడు మండలి బుద్ధప్రసాద్ చెప్పినటువంటి ఒక కథ చెప్తాను. అదేంటంటే, ఒక నీటిలో చేప పిల్లలు ఎగురుతూ ఉన్నాయంట. ఒడ్డునున్నటువంటి ఒక పిల్లకోతి ఆ చేప పిల్లని తీసుకొచ్చి ఒడ్డు మీద వేస్తుందంట. పక్కనే ఉన్నటువంటి ముసలి కోతి అడిగిందంట, నువ్వేం చేస్తున్నావు అని. ఏమి లేదు, ఈ చేప పిల్లలు నీటిలో మునిగిపోయి కొట్టుకుపోతున్నాయి కాబట్టి వాటిని రక్షించడం కోసం ఒడ్డుకు తీసుకొచ్చానని చెప్పిందంట. ఆలోచించండి, వీళ్ళు ఆ చేపలను రక్షించడమా భక్షించడమా అనేది. అదేవిధంగా తెలుగు భాషను రక్షించండి, దాన్ని సజీవంగా ఉండనివ్వండి, ఒడ్డుకు తీసుకొచ్చి చంపిస్తుంది. ఇంకొక సమస్య ఉంది మనకి. మరి దురదృష్టవశాత్తు అదృష్టవశాత్తు ప్రజల కోరిక మేరకు కానీ వ్యతిరేకత మేరకు కానీ రాష్ట్రాలు విభజింపబడ్డాయి. రెండు తెలుగు రాష్ట్రాలు ఏర్పడ్డాయి.
మరి తర్వాత తెలుగు యూనివర్సిటీ ఒకటి ఉండేది మనకి, పొట్టి శ్రీరాములు గారి పేరుతోటి ఎన్టీ రామారావు గారు, నందమూరి ఎన్టీ రామారావు గారు స్థాపించినటువంటి యూనివర్సిటీ అది. రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో తెలుగు యూనివర్సిటీ అనేటటువంటి ఏర్పడటం జరగల. అక్కడ ఉన్నటువంటి పొట్టి శ్రీరాములు యూనివర్సిటీని విభజన చేయటం జరగల. మరి అది తక్షణమే పూనుకొని, ఎందుకంటే దాన్ని తెలుగు యూనివర్సిటీ పొట్టి శ్రీరాములు యూనివర్సిటీ పేరు నుంచి మరి సురవరం ప్రతాపరెడ్డి తెలుగు యూనివర్సిటీగా తెలంగాణ ప్రభుత్వం మార్చేసింది. మరి ఇక్కడికి తెలుగు యూనివర్సిటీ ఏర్పాటు చేయాలా, ఒక గౌరవప్రదమైనటువంటి యూనివర్సిటీని ఏర్పాటు చేయాలా, మొక్కుబడిగా ఏదో తెలుగు యూనివర్సిటీ కాదని చెప్పేసి ఈ సందర్భంగా మరి ప్రజల రాజధానిగా ఏర్పడబోతున్నటువంటి అమరావతిలో ఒక తెలుగు సాంస్కృతిక ప్రపంచంగా ప్రపంచ తెలుగు ప్రజలందరూ గౌరవించే విధంగా, వాళ్ళందరూ కూడా గర్వపడే విధంగా ఒక మంచి భాషా సాంస్కృతిక కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి గారిని కోరుతున్నా. అంతేకాదు, తెలుగులో అనేక మాండలికాలు ఉన్నాయి. మరి ఉత్తరాంధ్రలో ఒక మాండలికం అయితే రాయలసీమలో మరొక మాండలికం ఉంది, కోస్తా ప్రజలకు ఒక మాండలికం ఉంది. ఈ మాండలికాలకు అనుగుణంగా మరి VIZIANAGARAM లాంటి చోట, అదేవిధంగా ఇంకొక ప్రాంతంలో రాయలసీమలోనూ ఒక మాండలిక భాషకు సంబంధించినటువంటి పరిశోధనా కేంద్రాన్ని కానీ తెలుగు భాషా కేంద్రాన్ని ఏర్పాటు చేస్తే ఇక్కడ ఉన్నటువంటి ఈ మాండలిక భాషను ఈ ప్రజలను గౌరవించినట్లు అవుతుందని చెప్పేసి ఈ రకంగా తెలుగు భాషకు గుర్తింపు తీసుకురావాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతున్నా. మిత్రులారా, ఈ సందర్భంగా నేను ఎక్కువ చెప్పలేను, ఎందుకంటే ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలు అయింది కాబట్టి వాళ్ళు సమయం కావాలని అడుగుతారు. మరి మనం కొంత సమయం ఇచ్చినప్పటికీ కూడా మన రాష్ట్రంలో ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్లో తెలుగు భాష వర్ధిల్లే విధంగా, తెలుగు భాషకు గత కీర్తి లభించే విధంగా మరి భవిష్యత్తు ఉంటుందనేటటువంటి ఆశతోటి అనుకుంటున్నాను. అంతేకాకుండా పౌరులుగా, ఒక రాష్ట్ర ప్రజలుగా మనందరికీ కూడా బాధ్యత ఉంది. అదేంటంటే మనం మన మాతృభాషలోనే మాట్లాడుకోవటం, మన పిల్లల్ని మాతృభాషలోనే మాట్లాడుకోమని చెప్పి చెప్పటం, మన ఇంట్లో మాతృభాషతో మాట్లాడటం, మన స్నేహితులు వచ్చినప్పుడు ఇంగ్లీష్లో మాట్లాడితే గౌరవం పెరుగుతుంది అనేటటువంటి అపోహను తొలగించుకొని మనం తెలుగులో మాట్లాడి వాళ్ళకి తెలుగులో ఉన్నటువంటి శతక సాహిత్యాన్ని కనుక మనం చెబితే చాలా ఉపయోగం చేసినట్టు అవుతుంది. ఎందుకంటే నేను ఈ మధ్య పేపర్లో చదివాను, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మరి ప్రత్యేకించి విద్యార్థులకు ఒక మోరల్ వాల్యూస్, నైతిక విలువలు నేర్పడం కోసం ఒక ఒకరిని నియమించారు, ఒక ప్రవచనకారుని, మన పెద్ద ఆయన. మరి మీరు ఒకటి ఆలోచించండి, గత కాలంలో ప్రత్యేకించి విద్యార్థులకి మరి వాళ్ళ ఉన్నటువంటి టీచర్లు, ప్రత్యేకించి తెలుగు మాస్టారు అనేక శతక పద్యాలు చెప్పేవాళ్ళు. వాళ్ళు చెప్పినటువంటి శతక పద్యాల ద్వారా నేర్చుకోవడం బట్టే వేమన శతకం కానీ, సుమతి శతకం కానీ అనేక రకమైనటువంటి శతకాలని మనం బోధించబట్టి మనకు విలువలు, మన యొక్క ప్రాచీన సంస్కృతి సాంప్రదాయాలు తెలిసినాయి. ఇవాళ ఇంకొక విషయం కూడా గమనించండి. ఇవాళ ఈ దేశాన్ని పాలిస్తున్నటువంటి ప్రధానమంత్రి మోడీ ఏ English మీడియం స్కూల్లో చదువుకోవాలా? మరి ఈ రాష్ట్రాన్ని పాలిస్తున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఏ పబ్లిక్ స్కూల్స్లోనూ English మీడియం స్కూల్లోనూ చదువుకోవాలా? ఇంతకుముందు పనిచేసినటువంటి వైస్ ప్రెసిడెంట్ రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు కూడా మరి ఏ English మీడియం స్కూల్లో కూడా చదువుకోవాలా? English మీడియం స్కూల్ వలన ఏదో పైకి వెళ్ళిపోతారనేటటువంటి ఆ భ్రమ నుంచి మన పిల్లలకి విముక్తి కలిగించండి. మాతృభాషలో గనక వాళ్ళకి ఖచ్చితమైనటువంటి భాష మీద కనుక మీరు కనుక వాళ్ళకి పట్టు తీసుకొస్తే ఆటోమేటిక్గా వాళ్ళు ఇంకో భాష నేర్చుకుంటారు. ఇంకొక విషయం గుర్తుపెట్టుకోండి, ఆంగ్ల భాష పరాయి భాష. ఏదైనా ఒక భాష ఆ సంస్కృతి, చరిత్ర, నాగరికతకు సంబంధించినటువంటి ప్రాంత అంశాల మీద భాష అభివృద్ధి చెందుతుంది. ఇవాళ మన తెలుగులో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి పద్యాలు కానీ, మరి శతకాలు కానీ, అదేవిధంగా గేయాలు కానీ, నాటకాలు కానీ, సామెతలు కానీ అన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా English భాషలో లేవు. మనకున్నటువంటి పెదవి విరుపుని English భాషలో ఏం చెప్పగలరు? అది లేదు English భాషలో. ఎందుకంటే English భాషకి, English హిస్టరీకి, English భాష డెవలప్ చేసినటువంటి హిస్టరీకి కూడా చాలా వైవిధ్యం ఉంది. మన భాషకి English భాషకి కూడా చాలా తేడా ఉంటుంది. మన పిల్లలు మన ఇంట్లో Telugu మీడియంలో చక్కగా తెలుగులో చదువుకొని పోయినటువంటి ఒక విద్యార్థి సడన్గా కనుక ఆ కుర్రాడిని తీసుకొని వచ్చి ఒక English మీడియం స్కూల్లో కనుక ప్రవేశపెడితే చాలా అసౌకర్యంగా ఫీల్ అయ్యి చాలా అన్యూనమైనటువంటి భావంతో, ఓహో నాకు English భాష రాలేదు కాబట్టి నన్ను నేను చాలా చిన్నవాడిని, నాకు నా తెలివితేటలు లేవనేటటువంటి ఆత్మన్యూనతకు లోనయ్యేటటువంటి ప్రభావం ఉంటుందని చెప్పేసి మీరు గుర్తించాలి. అందుకని చెప్పేసి అదేవిధంగా మరి ఒక్కసారిగా రాష్ట్రంలో ఉన్నటువంటి టీచర్లు అందరినీ కూడా English మీడియం టీచర్లుగా మార్చేస్తే వాళ్ళు ఎట్లా నేర్చుకోగలరు? ఒక Telugu మీడియం చదువుకొని పైకి వచ్చినటువంటి వాళ్ళు సడన్గా మిమ్మల్ని అందరినీ కూడా English మీడియంలో టీచ్ చేయమని చెప్పి కనుక రాష్ట్ర ప్రభుత్వం అంటే వాళ్ళు ఏ రకంగా English మీడియంలో టీచ్ చేస్తారు? ఎప్పుడు నేర్చుకుంటారు? వాళ్ళు ఏ రకంగా ఈ విద్యార్థులకి కష్టమైనటువంటి విషయాలు ఉన్నాయి. ప్రభుత్వం తక్షణమే ఈ విషయాల మీద మరి శ్రద్ధ పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. గౌరవ విద్యామంత్రి గారిని, అదేవిధంగా ముఖ్యమంత్రి గారిని ఈ సందర్భంగా, ఈ సమావేశ సందర్భంగా మరి Telugu జాతికి మంచి గాలినిచ్చేటటువంటి విధంగా, Telugu భాషకు గౌరవించే విధంగా కార్యక్రమాలు చేపట్టాల్సిందిగా కోరుతూ, మరి ఈ రకంగా నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ గురజాడ సాంస్కృతిక సాంస్కృతిక సమాఖ్యకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఈ సందర్భంగా వారు ఒక మహా గొప్ప కవిని, అదేవిధంగా నాటక రంగానికి చెందినటువంటి ప్రముఖుణ్ణి శ్రీ మీగడ రామలింగ స్వామి గారిని మరి సన్మానించారు కూడా. ఇటువంటి వాళ్ళంతా మరి మీగడ రామలింగ స్వామి గారు, దయచేసి మీరు English మీడియంలో చదవలేదని నేను అనుకుంటున్నాను.
మరి ఇవాళ ఆయన ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో మరి తెలుగు భాషలో చక్కటి పద్యాలు, చక్కని కవిత్వం, మరి శిక్షణ ఇస్తున్నటువంటి గొప్ప మనిషి. మరి ఇంతమంది మరి మనం ఇవాళ సన్మానం ఆయన కూర్చొని మీరందరూ కూడా ఓపికగా మరి పొద్దున్న నుంచి ఉండి ఇక్కడ సన్మాన కార్యక్రమంలో పాల్గొని ఆయన పట్ల గౌరవం ప్రదర్శించారు. ఎందుకు? ఆయన చక్క తెలుగు భాషకు చేసినటువంటి సేవకి, తెలుగు భాషకు చేసినటువంటి కృషికి, అటువంటి అటువంటి సంస్కృతితోటి ఉన్నటువంటి గొప్ప మనుషుల్ని గౌరవించుకోవడం ద్వారా మనల్ని మనం గౌరవించుకుంటాం అనేటటువంటి విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. తెలుగు మాట్లాడేటటువంటి వాళ్ళని కనుక గౌరవించుకోకపోతే మనం మరి చరిత్రహీనులుగా మిగిలిపోతాం అనేటటువంటిది నేను అనుకుంటూ అనేక నాటకాలు నాటకాలు రచనలు, అదేవిధంగా రంగస్థలంలో గొప్ప నటుడుగా పేరుగాంచినటువంటి మరి మీగడ రామలింగ స్వామి గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, ఈ సందర్భంగా ఈ వేదిక మీద ఉన్నటువంటి విజయనగరానికి చెందినటువంటి అనేక మంది ప్రముఖులు మరి చాలా హృదయ హృదయపూర్వకంగా మరి ఎంతో గొప్ప సేవాభావంతో దాతృత్వం వహించి విరాళాలు ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, విజయనగరాన్ని మరి తెలుగు భాషా పరిరక్షణ వేదికగా రాష్ట్రంలోనే ఇది ఒక అద్భుతమైనటువంటి వేదికగా మారుస్తారని చెప్పి అనుకుంటూ మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.